హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అనంతలక్ష్మి సారీస్ అండ్ రెడీమేడ్ డ్రెస్సెస్ నుంచి షాప్ నెంబర్ 45. మనకు వచ్చేసరికి షాప్ ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. అండ్ వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఈ రోజు అయితే చాలా చాలా మంచి డిజైన్స్ అయితే మీకైతే వీడియోలో అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సింగిల్ కూడా మనకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఈ వీడియోస్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. సూపర్బ్ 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 కలెక్షన్ అనమాట. అండ్ మనం లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ మనం అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసామండి. And Vaishnavi wholesale cloth market చాలామంది క్లియర్గా అంటే అడుగుతున్నారు. మనకి వచ్చరికి బయట కాంప్లెక్స్ అనేది ఇలా ఉంటుంది. అండ్ మనకి బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ సైడ్ సిమ్స్ college పక్కనే ఉంటుందన్నమాట.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
అండ్ ఆల్మోస్ట్ బస్ స్టాండ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో మీరైతే వచ్చేయచ్చండి. అండ్ ఇంతకుముందు కూడా మనమైతే డీటెయిల్స్ అనేది క్లియర్ కట్గా చెప్పాము. అండ్ చాలామంది ఆల్రెడీ షాప్ని విజిట్ చేయటము, ఆర్డర్స్ ప్లేస్ అంటే కొనుక్కోవడము, అలానే దూరం నుంచి కూడా నమ్మి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడము, అందరైతే మాత్రం చాలా హ్యాపీగా అయితే ఉంది. అలానే మనకి వచ్చరికి ఫ్రీ షిప్పింగ్తో ఇంత మంచి వీడియో అనేది మీ ముందుకు వచ్చిందండి. సో ఎవ్వరు స్కిప్ చేయకుండా ఫుల్ అయితే వాచ్ చేసేయండి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ వీడియో స్టార్టింగ్లో మనం వచ్చేసరికి అంటే కొన్ని డిజైన్స్ మీకైతే ముందుగా అయితే షేర్ చేసేసాను. ఆ డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి కూడా ప్లస్ అయితే అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే వీడియో వాచ్ చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. మీ అందరికీ తెలుసు ఆఫర్ నడుస్తుందని. మన ఫ్రీ షిప్పింగ్ మన సంక్రాంతి దాకా చెప్పాము, సంక్రాంతి దాకా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినాయి. ఈసారి ఎక్కువ వెస్ట్రన్ మోడల్స్ ఎక్కువ వచ్చినాయండి. ఈ మధ్యకాలం మనం అసలు వెస్ట్రనే పెట్టలేదు. చాలా బాగున్నాయి వెస్ట్రన్ మోడల్స్ లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు ఒకసారి చూడండి, ఇదంతా షార్ట్ అండి. షార్ట్ లో మీకు చాలా బాగుంది అంబర్లా మీకు ఇది ప్లస్ వెస్ట్రన్ మోడల్ అండి. మీకు ఇలా కోట్ వస్తుంది, ఇక్కడ అంతా వర్క్ వస్తుంది చూడండి, లేస్ వర్క్ వస్తుంది మీకు. ఇది చాలా చాలా హ్యూజ్ ఐటమ్ ఇది మీకు ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది మీకు. చూడండి కేటలాగ్ ఎలా వస్తుందో ఏంటనేది మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 650 రూపాయలకి ఆల్ ఓవర్ ఇండియా, ఏపీ తెలంగాణ కాదండి, all over India free shipping వస్తుంది మీకు. చాలా మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. చూడండి మీకు ఇట్లా మీకు డిఫరెంట్ గా హ్యాండ్స్ కూడా ఇలా లేస్ వర్క్ వస్తుంది మీకు. ఇది ఇక్కడ హ్యాండ్కి ఎలా అయితే వస్తుందో దీనికి కూడా అలాగే వచ్చింది మీకు. కేవలం 650 రూపాయలకి మీకు all over India free shipping వస్తుంది. దీంట్లో మీకు కలర్స్ కూడా వస్తాయండి. మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. మీకు చూడండి, మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీకు. చూడండి బ్లాక్ కలర్, మీకు బ్లూ కలర్, ఇట్లా 3 కలర్స్ 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ప్రైస్ వచ్చేసి కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. నడుముకి బెల్ట్ వస్తుంది మీకు. ఇక లేస్ వర్క్ అంతా మీకు ఇట్లా కోట్ స్టైల్ వస్తుంది మీకు. ఇది అటాచబుల్ కోట్ లా ఉంటుంది మీకు. 650 రూపాయలకి మీకు all over India free shipping తో వస్తుంది.
ఇది కూడా మీకు ప్యూర్ జార్జెట్ అండి. ఒకసారి క్లాత్ చూడండి. ఇక్కడ వచ్చేసి జార్జింగ్ వస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసి క్రషింగ్ అండి, క్రషింగ్ క్లాత్ వస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న క్రషింగ్ క్లాత్ ఇది. ఫుల్ స్ట్రెచబుల్ అండి. మన బాడీని బట్టి ఎంత కావాలంత స్ట్రెచ్ అవుతుంది. ఇది కూడా మీకు కాలర్ వస్తుంది. క్లాత్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది చూడండి మీరు. మీ దగ్గరికి వస్తే క్వాలిటీ మీకు ఐడియా వస్తుంది. క్రషింగ్ వస్తుంది, జార్జెట్ వస్తుంది అండి. డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు. ఇది మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 650 రూపాయలండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మిస్ చేసుకోమాకండి. 650 రూపాయలు మీకు full all over India free shipping తో వస్తుందండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో పెడుతున్నాం మనం ఫెస్టివల్స్ కోసం అని. ఈ ఆఫర్లు అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. M size, L size, XL, double XL, నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. వెస్టర్న్ మోడల్స్ అయితే మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. కేవలం 750 రూపాయలు మీకు all over India free shipping తో వస్తుంది. ఇది వచ్చేసి హెవీ రియాన్ అండి. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ మీకు ఇది. చూడండి, ఎంత మీకు సీక్వెన్స్ తో వచ్చి థ్రెడ్ వర్క్ తో వస్తుందండి. మిడిల్ లో ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు. కింద బోర్డర్ కూడా చూడండి, ఎంత హైలైట్ చేశాడో బోర్డర్ మీకు. ఇంతవరకు బ్లాక్ అసలు మన దగ్గర రాలేదండి. మంచి బ్లాక్ వచ్చేసింది మీకు ఈసారి. చాలా డార్కిష్ బ్లాక్ అండి మీకు. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 699 రూపాయలండి. మంచి ప్రైస్ లో అవైలబుల్ గా ఉంది మీకు. చాలా తక్కువ ప్రైస్ లో అవైలబుల్ గా ఉంది. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. M size, L size, XL, double XL, ఇట్లా నాలుగు సైజెస్ మీకు ఇట్లా బండిల్ వస్తుంది మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసేసుకోవచ్చు అండి. వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మీకు, థ్రెడ్ వర్క్ చూడండి, మీకు చాలా చాలా హైలైట్ గా ఉంటుంది మీకు. ఇంత మల్టిపుల్ కలర్స్ కాంబినేషన్స్ తో ఏ కలర్ లెగిన్ అయినా మ్యాచింగ్ అయ్యేటట్టు మంచి బ్లాక్ లో వచ్చేసింది మీకు. ఇది కేవలం 750, 699 రూపాయలు మాత్రమేనండి. ఈ లేస్ కూడా చూడండి, మంచి కట్ వర్క్ లేస్ తో వస్తుంది మీకు. చాలా బాగుంది. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది. చాలా మంది ఆలియా కట్స్ అడుగుతున్నారండి. ఆలియా కట్ లో కూడా మంచి క్లాత్ తీసుకొచ్చాం. మజ్లిన్ రియాన్ అనేది. ఇందాక చూపించింది మీకు కలంకారీ రియాన్ వస్తుంది మీకు. ఇది కలంకారీ ఇది వస్తుంది మీకు. ఇది వచ్చేసి ప్యూర్ మజ్లిన్ రియాన్ అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది క్లాత్ మీకు ఇది. ఒకసారి చూడండి, ఫుల్ ఆలియా కట్ తో వస్తుంది మీకు. ఇందులో ప్యాంట్ కూడా మీకు మంచి పట్టు క్లాత్ ఇచ్చాడు మీకు. ఇది మీకు టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది మీకు. చున్నీ యాజ్ యూజువల్ మీకు ఫుల్ క్రషింగ్ చున్నీతో వస్తుంది. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. M size, L size, XL, double XL sizes, full sizes available గా ఉన్నాయి మీకు. కేవలం 1050 రూపాయలండి. మంచి ప్రైస్ లో అవైలబుల్ గా ఉంది. కేవలం 1050 రూపాయలు మీకు ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ గా ఉన్నాయి. చాలా చాలా హెవీ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ మీకు. రియాన్ కాదు, మంచి హెవీ మజ్లిన్ క్లాత్ లో రియాన్ వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తే మీకు మంచి colour combination, purple and dark purple combination వస్తుందండి. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మీకు ఫుల్ హెవీ క్రషింగ్ క్లాత్ వస్తుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది మీకు ఇది. కేవలం 1050 రూపాయల్లో మీకు M size, L size, XL, double XL వస్తుంది.
ఒకసారి క్లాత్ చూడండి. ఒరిజినల్ పేపర్ రియాన్ వస్తుంది, పేపర్ మస్లిన్ క్లాత్ వస్తుంది మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ అండి మీకు. ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది మీకు. క్లాత్ వచ్చేసి డిఫరెంట్ క్లాత్ వస్తుంది. చున్నీ అయితే ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. అన్ని సైజులు ఉన్నాయండి మీకు. M size, L size, XL, double XL, ఇట్లా ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా కేవలం, చూడండి ఒకసారి డిజైన్ చూడండి, కేవలం 1050 రూపాయల్లో మీకు అదిరిపోయే కలర్ మ్యాచింగ్ ఇది. White and pink colour combination తో వస్తుంది మీకు. మంచి పింక్ కాంబినేషన్ అండి, పేపర్ కలర్ వస్తుంది మీకు. చున్నీ కూడా చాలా ఫ్యాన్సీ వస్తుంది. 1050 రూపాయల్లో మీకు టాప్, ప్యాంటు, చున్నీ విత్ ఆలియా నైరా కట్ తో వస్తుందండి. 850 రూపాయల్లో మీకు ఇంత హెవీ రియాన్ ఆలియా కట్ అస్సలు దొరకదండి, మిస్ చేసుకోవద్దు. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంది. ఫుల్ బిందాస్ కలర్ అండి, ఎందుకంటే ఇంత మంచి కలర్ చాలా రేర్ వస్తుంది మీకు ఇది. చూడండి మీకు ఎలా ఉందో, డిజైనర్ పీసెస్ వస్తుంది మీకు. M size, L size, XL, double XL size లో కేవలం 850 రూపాయలండి. సూపర్ ప్యాటర్న్ వస్తుంది మీకు 850 రూపాయలు. చూడండి, మీకు ఇట్లా ఎలాస్టిక్ కుచ్చు కూడా వస్తుంది మీకు. హ్యాండ్స్ కి డిఫరెంట్ కుచ్చుతో వస్తుంది మీకు ఇది. నెక్ దగ్గర చూడండి, విత్ ఆలియా కట్ తో వస్తుంది మీకు. కేవలం 850 రూపాయల్లో మీకు ఆల్ సైజెస్ అండి. M size, L size, XL, double XL, నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మిస్ చేసుకోమాకండి. కేవలం 850 రూపాయలు మాత్రమే, ఎం టు డబుల్ ఎక్స్ఎల్. దాకా మీరు వెస్టర్న్ చూసారండి. ఇవి వచ్చేసి మీకు ఫుల్ బిందాస్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ ఉంటాయి మీకు, మిస్ చేసుకోవద్దండి. ఇవి మళ్ళీ దొరకవు కూడా మీకు ఇది, ఎందుకంటే అంత హెవీ ఐటమ్ మీకు ఇది. ఇంత హెవీ జార్జెట్ మీద ఒకసారి చూడండి. ఫెస్టివల్ కి పనికొచ్చే పార్టీ వేరు, ట్రెడిషనల్ గా ఉంటాయి మీకు. కింద బోర్డర్ కూడా చూడండి, ఎంత క్లాసీగా ఉంటుందో బోర్డర్ మీకు. ఎక్సలెంట్ బోర్డర్ వస్తుంది. దీనికి స్పెషల్ కూడా ఉందండి, మీకు స్పెషల్ కూడా చూపిస్తాను. ఎక్సలెంట్ అండి, సూపర్ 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 ప్యాటర్న్ వస్తుంది. ఇదిగో చున్నీ చూడండి, మీకు ఎంత గ్రాండ్ చున్నీ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. ఇందులో వచ్చేసి M size, L size, XL అండి. మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. చాలా చాలా హ్యూజ్ ప్రైస్ లో మీకు ఇస్తున్నాను. కేవలం 1050 రూపాయలండి. కేవలం 1050 రూపాయల్లో మీకు సూపర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి డార్క్ పింక్ కలర్ ఒకటి వస్తుంది. దీంట్లోనే మనకి బ్లాక్ కూడా అవైలబుల్ గా ఉంది మీకు. సూపర్ బ్లాక్ అండి. మొన్న మొన్న వచ్చిన వెంటనే అయిపోయింది ఇది. అసలు ఎవరు మిస్ చేసుకోమాకండి. ఎం సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ దాకా ఇదిగో చూడండి మీకు సూపర్ బ్లాక్, ఎక్సలెంట్ బ్లాక్ అండి. ఈసారి బ్లాక్ లో మంచి మంచి మోడల్స్ వచ్చినాయి. ఇందాక వెస్టర్న్ మోడల్ కానీ, రియాన్ కానీ, మీకు చున్నీస్ కానీ, ఎక్సలెంట్ పీసెస్ మొత్తం చాలా చాలా బాగున్నాయి మీకు. చూడండి, చున్నీ చూడండి, మీకు ఫుల్ ఆర్గంజా చున్నీతో వస్తుంది మీకు ఇది. M size, L size, XL, మీకు ఇలా మీకు త్రీ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. మళ్ళీ సైజెస్ చెప్తున్నాను, M size, L size, XL. మీకు బ్లాక్ కావాలంటే బ్లాక్ అండి.
లేదు మీకు పింక్ కావాలంటే పింక్ తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 1050 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మళ్ళీ ప్రైస్ కూడా మన దగ్గర రాదు మీకు. కేవలం 1050 రూపాయలు మీకు all over India free shipping తో వస్తుంది మీకు. ఒకసారి చూడండి, మళ్ళీ బ్లాక్ అండ్ బార్డర్ మీకు ఎం, ఎల్, XL. దీని తర్వాత వచ్చేసి మీకు మంచి పింక్ అండి. ఒకసారి చూడండి, మీకు పింక్ ఎలా ఉందో. మీకు బోర్డర్ కానీ, ఆర్గంజా చున్నీ కానీ, మీకు జార్జెట్ కానీ, బోర్డర్ స్టైల్ కానీ ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి. కేవలం 1050 రూపాయలు, all over India free shipping. ఇది వచ్చేసి ప్యూర్ ప్యూర్ క్లాత్ అండి. ప్యూర్ మస్లిన్ క్లాత్ వస్తుంది మీకు. ఫుల్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి మీకు టాప్, ప్యాంట్, చున్నీ వస్తుంది. ఒకసారి క్లాత్ చూడండి, మీకు ఫుల్ కలంకారీ స్టైల్ వస్తుంది మీకు. డిజైనర్ వేర్ పీస్ అండి మీకు. ప్యాంట్ కూడా మీకు ఒరిజినల్ క్లాత్ వస్తుంది మీకు. ప్యాంట్ కింద లేస్ కానీ, ఎలాస్టిక్ కానీ, టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. ఒకసారి చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది ఎలాస్టిక్ కానీ, మోడల్ కానీ. ఇంకా చున్నీ చూస్తే అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. చున్నీ వచ్చేసి మీకు సూపర్ చున్నీ వస్తుంది మీకు. ఇది త్రీ పీస్ సెట్ లో చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. ఒకసారి చూడండి, ఇది కూడా మన దగ్గర ఎం టు XXL అండి. M size, L size, XL, XXL, కేవలం 1050 రూపాయలు అండి. కేవలం 1050 రూపాయలు మీకు all over India free shipping తో వస్తుంది మీకు. ఇలాంటి ఐటమ్స్ మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. అందుకే వీడియో లాస్ట్ వరకు చూడమంటుంది. ఇలాంటి డిజిటల్ చున్నీలు, ఇలాంటి <clears throat> Kalamkari styles, పైనంతా హెవీ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం 1050 రూపాయలు మాత్రమే. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. M size, L size, XL, XXL size. Super క్వాలిటీతో వస్తుంది. డిజిటల్ చున్నీతో వస్తుంది. మిస్ చేసుకోవద్దు. కేవలం 1050 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మీకు ఫుల్ క్రషింగ్ తో వస్తుందండి. పైన వచ్చేసి మీకు జార్జెట్ బ్రాసో అంటారు దీన్ని. ఇదిగో చూడండి ఒకసారి, మీకు ప్యూర్ జార్జెట్ బ్రాసో వస్తుంది మీకు. ఫుల్ టైం వెస్టర్న్ మోడల్ అండి. చూసారా ఎలా వస్తుంది వెస్టర్న్ మోడల్? ఇది చాలా హ్యూజ్ ఐటమ్ ఇది మీకు. ఇది డిగ్నిఫైడ్ గా కాలర్ వస్తుందండి మీకు. ఎక్సలెంట్ పీస్ ఉంటుంది. ఇందులో మీకు ఆల్ సైజెస్ అండి. ఎం సైజ్ నుంచి XXL size దాకా ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 750 రూపాయలండి. ఒకసారి చూడండి, మీకు హ్యాండ్ కూడా ఇట్లా మీకు డిఫరెంట్ ఇట్లా ఇస్తారు చూడండి. ఫుల్ ఎలాస్టిక్ స్టైల్ వస్తుంది మీకు. ఇలాంటి ఐటమ్స్ అయితే చాలా రేర్ గా వస్తుంటాయి. మీరు మిస్ చేసుకోమాకండి. 750 రూపాయలు మాత్రమే. All over India free shipping తో వస్తుంది మీకు. కాలర్ స్టైల్ డిగ్నిఫైడ్ గా ఉంటుంది మీకు. వెస్టర్న్ లో చాలా చాలా హెవీ ప్యాటర్న్స్ ఉన్నాయండి మీకు. మిస్ చేసుకోమాకండి. కాంబినేషన్స్ చూడండి, మీకు మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. మొత్తం హెవీ ఫినిషింగ్ తో వస్తుంది మీకు ఇది. చూసారు కదా, మనకి ఎంత స్ట్రెచ్ గా ఉంటే అంత stretch. M size, L size, XL, XXL, నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది.